దుఃఖములు ఎన్ని దుఃఖాలు ఉంటాయి? అదేంటండి దుఃఖాలు 1, 2 ఉంటాయా? ఎన్ని దుఃఖాలు ఉంటాయి? దుఃఖము అంటే ఏంటి అసలు? మనకొచ్చే శ్రమ, బాధ. శ్రమ వచ్చినప్పుడు ఏడుస్తాం, బాధ వచ్చినప్పుడు ఏడుస్తాం. ఆ దుఃఖములు, ఆ బాధలంట రెండు రకాలు ఉన్నాయంట. రెండు రకాలు దుఃఖాలు ఉన్నప్పుడు ఇద్దరు మనుషులు ఇక్కడ నేను చెప్తాను మీకు ఏం జరిగిందంట. రక్షణ ఈ దేవుని చిత్తముగా, దైవ చిత్తానుసారముగా కనుక మనం దుఃఖములో ఉండుంటే ఆ దుఃఖమంట మారు మనసు కలిగిస్తుందంట. ఎవరికి? ఒక వ్యక్తికి. సపోజ్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి పాపం పొరపాటు చేశాడు. చేసినప్పుడు అతను ఏడుస్తున్నాడు, దుఃఖంలో ఉన్నాడు. ఆ దుఃఖం అతనికి పోవాలంటే దేవుని వైపు చూచి ఆ దుఃఖాన్ని దేవునికి అప్పగించుకొని దేవునితో కలిగి ఉంటే అతను బ్రతుకుతాడంట, రక్షించబడతాడు. లేదు, ఇక్కడేమిచ్చాడు? అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. లోక సంబంధమైన దుఃఖము అంటే ఏంటంటే ఇంకా ఏడుస్తానే ఉంటారు, ఏడుస్తానే ఉంటారు. నేనున్నాను, మాస్టర్ గారు చనిపోయినాక 3 నెలల వరకు ఏడుస్తానే ఉండా, ఏడుస్తానే ఉండా, ఏడుస్తానే ఉండా, ఎవరికి తెలీదు. నేనే ఇలా చేసుకున్నాను, అలా చేశాను, ఇలా చేశానని నా అంతటికి నేనే, నాకు నేనే హింసించుకుంటున్నా, నాకు నేనే ఘోష పెట్టుకుంటున్నా. అలా చేస్తా ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఎన్ని దినాలు ఉంటావు అలా కానీ ప్రభు మాట్లాడుతున్నారు. నెల 2 నెలలు, 2 నెలలు అండి, 2 నెలలు దాటిపోయింది, 3వ నెలలో. అప్పుడు ఏం జరిగిందంటే ప్రభు వచ్చి ఎందుకు అలా చేస్తున్నావు, మరి నువ్వు సేవ చేయాలి కదా అని అడుగుతామన్నారు. సరే, అది అలా నేను దేవుని శక్తి పొందుకొని నేను బ్రతికా. ఇలా బ్రతికిన వాళ్ళు బైబిల్లో ఉన్నారు. ఎవరంటే ఇప్పుడు మనం చదవమన్న వాక్యం ప్రకారంగా మత్తయి శుభవార్త 26లో ఉన్న మాటలు ఏంటంటే, ఆయన ఇంకా 47 మాట్లాడుతుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను, వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. Yes, very good. దేవుణ్ణి అప్పగించడానికి వచ్చాడు. ఇతను ఎవరంటే దేవునితో పాటు 12 మంది శిష్యులతో పాటు ఉన్నప్పటికీ అయితే 11 మంది శిష్యులు కూడా అప్పగించారా అప్పగించలేదా అంటే,
ప్రభువును యూదా గారు పేతురు గారు ఈ విధంగా పట్టిస్తే మిగిలిన శిష్యులు ప్రభువుని పట్టుకుంటున్నప్పుడు భయమేసి వారికి పారిపోయారు. అనగా వారు కూడా ప్రభువుని పట్టించినట్లే.
అది మళ్ళీ నేను తర్వాత చెప్తాను. అయితే ఇతను అప్పగించాలనే ముందు ఒక ప్రణాళికతో యేసు ప్రభువుని అప్పగించాలని అనుకున్నాడు. ఏమండి, మనం ఏదైనా ఒక పని చేయాలంటే కొన్నిసార్లు సాతానే మనల్ని చేపిస్తాడు. సాతాను ప్రమేయం లేకుండా మనకు మనము తప్పు చెయ్యము. కొన్నిసార్లు మీరు ఏదైనా ఆలోచన చేసుకోండి, మీరు ఎప్పుడైనా అలా చేశారేమో. దేవుని ప్రేరణతో కొన్ని చేస్తాం, కొన్ని సాతాను ప్రేరేపణతో చేస్తాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, యూదా గారు వచ్చారంట. వస్తే ఏం జరిగింది, డాడీని పట్టుకెళ్ళటానికి వచ్చారు. వచ్చినప్పుడు ప్రభు డాడీ అంటున్నారు చూడండి 48, ఆయనను అప్పగించేవాడు ఇతనే అంటున్నాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందనో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తులు చెప్పాడంట. ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు చూడండి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. అప్పుడంట ఆ లాస్ట్ మూమెంట్ ఇక డాడీకి యోధా గారికి కూడా అప్పుడంట యేసు ప్రభు కూడానంట, అయ్యో నన్ను ఇతను అప్పగిస్తున్నాడే, ఇతనికి ఎలాగైనా పనిష్మెంట్ వస్తుంది, ఈ పనిష్మెంట్ నుంచి తప్పించాలి నేను అనుకున్నారంట ప్రభు లాస్ట్ మూమెంట్లో కూడా. కానీ అతను ఏం చేశాడు, ముందుకు తోసుకెళ్ళిపోయాడు. యూదా గారు ఏం ఆగలా, ఎదురుగుండా ప్రభు ఉన్నారు. ప్రభు ఉన్నప్పటికీ గుర్తుపట్టలేని స్థితిలోకి వచ్చాడు. అయ్యో నేను ఇప్పుడు చేయబోయే పని ఏంటని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అంటే ఇంకా అతనికి అలాగా దుష్టుడే లాస్ట్లో భయంకరంగా ఉంది ఆయన గురించి పరిస్థితి. అయితే సరే యేసు అంటున్నారు, నీ చెలికాడా నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. డిక్షనరీ బైబిల్ ఏమని ఇచ్చాడంటే, సాతానుడంట అతనిని అసలు అలా కాదు, తల కూడా నరికేయాలని చెప్పి ప్లాన్లో ఉన్నాడంట. ఎవరిలో? పేతురు గారిలో. కానీ ప్రభు ఆపేశాడంట. ఆ చెవి నరికితే కూడా ఆ రోమా సామ్రాజ్యము ఏలుబడిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి చెవి కానీ ఏదైనా అవయవాలు కట్ చేస్తే దేశ బహిష్కరణ చేస్తారట. ఆ దేశము యొక్క ఆచారము ప్రకారము లేక పనిష్మెంట్. అతను ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ అంట.
ఇప్పుడు కనుక యేసు ప్రభువు ఆ దాసునికి చెవు బాగు చేయకపోతే ఎవరికి పనిష్మెంట్ పడుద్ది? పేతురుకు పనిష్మెంట్ వస్తుంది. కానీ డాడీ ఏం చేశారు? అంతకుముందే శిష్యులందరికీ తల మీద చెయ్యి వేసి అభిషేకం చేశారు. మీరు నా శిష్యులుగా ఉండాలి, పరలోకానికి చేరాలి, 12 సింహాసనాల మీద మీరు ఉంటారని చెప్పారు. కానీ జరుగుతుందా? డాడీ ఏం చేశారు? వెంటనే పేతురు గారిని సైలెంట్గా క్లాస్ తీశారు. నీ కత్తి నువ్వు లోపల పెట్టు, కత్తితో పట్టినవాడు మరణించును. అంటే తర్వాత ఆయన కూడా అలాగే చచ్చిపోయాడు, పేతురు గారు కూడా. అని చాలా స్మూత్గా చెప్తున్నారు ప్రభువు. ఆ దశలో ఆయన ఇంకా మరణానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా కోపం తెచ్చుకోవాలి. మనం ఏదైనా పని చేసేటప్పుడు, చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఏదైనా రిస్క్ వచ్చిందంటే ఆ రిస్క్ను మైండ్లో పెట్టుకుని చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కసిరేస్తాం, ఇది అవ్వట్లేదు ఉండండి రా బాబు నాకని. డాడీ అలాగేం అనలా, పేతురు ఎందుకు నీవు తొందరపడుతున్నావు, కత్తి నీ వరలో పెట్టు అని ఏం చేశారు? ఆ చెవి పుచ్చుకొని చెవి అతికించేశారంట. చాలా చక్కగా అతికించారు డాడీ. చెవి అతికించకపోతే పేతురు గారికి పనిష్మెంట్ వస్తుంది ఒకటి. రెండోది ఏమంటారు? డాడీని కూడా అవమానపరుస్తారు. చూడయ్యా నీ శిష్యుల గిళ్ళు అలాగా చేసేదని, ఇంకా పనిష్మెంట్ ఎక్కువ చేయొచ్చు, ఏమైనా చెయ్యొచ్చు. వాళ్ళెవరో రోమా సామ్రాజ్యంలో ఏలుబడి చేస్తూ ఉన్న పొంతి పిలాతు అధికారము క్రింద ఉన్న మనుషులందరూ చక్రవర్తులు రాజులు ద్వారా వచ్చిన వాళ్ళు ఒక మహాసభలో తీర్పు తీర్చారు యేసు ప్రభుని పట్టుకురండి అని. కానీ ప్రభువుకి తెలుసు అదంతా, నేను వెళ్ళిపోవాలి అని అప్పగింతలు పెట్టారు. అప్పగింతలు అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట ఇంగ్లీష్లో అలా లేదు, తెలుగులో చెప్తున్నా. డాడీయే చెప్తున్నారు శిష్యులకి కొన్ని విషయాలు. నేను ఇంకెళ్ళిపోతాను, నేను మీకు కనబడను, మీరు ఫలానా చేయాలి ఫలానా చేయాలని చెప్పడం అంటే దాన్ని ఏమంటారు తెలుగులో? అప్పగించుట. సరే, యేసు ప్రభువును పట్టుకోవటానికి వచ్చినా కానీ ప్రభు ఏం మాట్లాడలేదు. కానీ ఇతనేం చేశాడు? పేతురు గారు అలా చెవి కట్ చేశాడు. 51 ఈ మట్టుకు తాలు. కాబట్టి అలా బాగు చేయకపోతే రెండు నష్టాలు. ఒకటి, పేతురు గారిని ఏమో దేశ బహిష్కరణ చేస్తారని చెప్పా. రెండోది, యేసయ్యను కూడా తోలనాడటం అవమానపరచడం చేస్తారు. కానీ డాడీని ఆల్రెడీ అవమానపరిచినా కానీ ఆయన అప్పుడు చెయ్యాలి, ఆ సమయంలో అవసరం అది.
నా కొరకు వస్తే నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వెందుకు కక్ష పెట్టుకున్నావు? నా దగ్గరికి వచ్చాడు, నేను చెయ్యాలి న్యాయం అనుకున్నాడు. చెవి బాగు చేశాడు. ఓ కారిపోతా ఉంది బ్లడ్, ఆపేశారు డాడీ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎలా భయంకరమైన పరిస్థితులు తీసుకొచ్చాడో దుష్టుడు. అక్కడ యూదా గారిని కూడా అంత ఘోరంగా బాధ పెట్టేశాడు. 54 చదువుతున్నాను చూడండి. వారు ఆయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకునింటిలోనికి తీసుకొని పోయిరి. పేతురు దూరముగా వారి వెనక వచ్చుచుండెను. అక్కడి నుంచి చూడండి, అంతటా కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ కూర్చుండినప్పుడు పేతురును వారి మధ్యన కూర్చుండెను. అయితే వీళ్ళందరూ ఏం చేస్తారు అసలు? ప్రభువుని చూద్దాం అనుకున్నాడంట. అనుకుని ఈ శిష్యులు అందరూ ఏమయ్యారు? చెల్లా చెదిరైపోయారు. అప్పటికే ప్రభువుని పట్టుకున్నప్పటికే వాళ్ళకి భయం వేసింది, పేతురు గారికి భయం వేసింది. కానీ చాలా ధైర్యవంతుడంట, చాలా ధైర్యస్తుడంట, పిరికి పంద మాత్రము కాదు. పేతురు గారి గురించి ప్రత్యేకంగా చదివితే పేతురు గురించి ఈ బైబిల్లో చాలా క్లియర్గా ఉంది. ధైర్యవంతుడంట చాలా. అందుకేగా మరి కోసేశాడు గబక్క వెళ్ళిపోయి. అది ఇంకొకళ్ళైతే చేయలేరు. ప్రక్కన డాడీ ఉన్నారు, మరి నాకు భయమే అని కూడా ఆలోచించుకోవాలి. అయితే కూర్చున్నాడంట, ఏం జరుగుతుందనని చూస్తున్నాడంట చూడండి. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండట చూచి అతనిని తేరి చూచి వీడును అతనితో కూడా ఉండెనని చెప్పాను. అందుకు పేతురు, అమ్మాయి నేను అతనిని ఎరుగననెను.
ఇతను కూడా యేసుతో ఉన్నవాడే.
ఏమో, నాకు తెలీదమ్మా.
వారిద్దరూ.
వాళ్ళు వచ్చేసారు. అలాగ అప్పచెప్తే కూడా డాడీ ఏమన్నారు? పోట్లాడలేదు. యోధా నన్ను అప్పగించడానికి వచ్చావా, రండి అన్నాడు. ఇంత నీతి మంతున్నా మనం పట్టుకునేది, ఆ నీతి చివరి వరకు ఉంచుకున్నాడు ఆయన. ఇక్కడ యోధా గారు ఏం చేశారంటే తీసుకొచ్చి ప్రభుని అప్పగించేశాడు. అప్పగించేసిన తర్వాత అతను అపోస్తుల కార్యం తీద్దాం, 1వ అధ్యాయము 18. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. పొలము, మళ్ళీ ఈ పొలము గురించి కూడా మత్తయి శుభవార్తలో కూడా ఇందాక చదివారు కదండి, 27వ అధ్యాయం అండి, 3.
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి, ఏమంటే పశ్చాత్తాపపడి ఏడుపు గురించి ఉంది కదా అని రెండవ కొరింథీ వాక్యం కోసం చెప్తున్నాను. ఇది రెండవ మాట. ఒకటేమో పేతురు దైవ చిత్తానుసారమైన దుఃఖము పొందాడు, ఇతనేమో లోక సంబంధమైన దుఃఖము పొందాడు. లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. లోకము సంబంధమైన దుఃఖము అంటే ఏంటంటే, ఒకవేళ అదే ఎవరైనా చనిపోయినా, ఏదైనా ఆస్తి పోయినా, లేకపోతే సంథింగ్ లాస్, ఏదో ఒక లాస్ జరిగినా కొంతమందికి జాబ్స్ రావు. మొన్న ఒక అమ్మాయి ఫోన్ పట్టుకోగానే గట్టిగా ఏడుస్తుంది. అమ్మ ఏంటి ఇలా, ఏంటయ్యా బాబు నువ్వు పట్టుకో ఫోన్, ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుందంటే, అంతేనండి అలాగే ఏడుస్తుందండి, దెయ్యాలుండి కావాలన్నాడు. సరే సరేలే నువ్వు సైలెంట్గా ఉండని నేను ప్రార్థన చేశా. ఏడుస్తానే ఉంది ప్రార్థన అయ్యే వరకు. 2-3 ప్రార్థనలు చేసి నాకు ఇప్పుడు చక్కగా మాట్లాడుతుంది. ప్రభు కొట్టారు, బాగా అయింది. కాబట్టి అలాంటి దుఃఖాలు ఉంటాయని చెప్తున్నా. దుఃఖం ఎందుకు అంటే మనకేదైనా అనారోగ్యం ఉంటే ఏడుస్తాం, కాలు జారి పడిపోతే ఏడుస్తాం. లోకానుసారమైన దుఃఖము ఈ యూదా గారేమో అలా పొందుకున్నాడు. లోకానుసారమైన దుఃఖము పొంది ఏం చేశాడంట, ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చాడంట. అసలు అతనికి ఆ డబ్బు ఇచ్చింది ఎవరు? యూదా గారి గురించి కూడా రెండు మాటలు చెప్తాను. యూదా గారు ఎవరంటే సైమన్ ఇస్కరియోత్ అనే అతని కుమారుడంట ఈ ఇస్కరియోత్ యూదా గారు. అయితే అతని తల్లి పేరేమో సైబోరియా ఇస్కరియోతు. అయితే ఇతను తండ్రి సైమన్ ఇస్కరియోతు. వాళ్ళు నిజంగా ఎంత బాధపడ్డారో ఇతని గురించి చూడండి. 12 మంది శిష్యులలోని ఇతనంట ట్రెజరర్ అంట. ట్రెజరర్ అంటే ఏంటంటే డబ్బు లెక్క చూస్తాడట. ఆ యూనిట్లో ఉన్న చర్చిలో కానీ అతను ఎక్కడైతే ఉంటున్నాడో ఆ యూనిట్లో treasurer of the disciples and successful preacher, వాక్యం చాలా బాగా చెప్తాడంట. And healer. 12 మంది శిష్యులను డాడీ పిలిచి మీరు ఫలానా ఫలానా రకంగా ఇద్దరిద్దరు వెళ్ళిపోండి అని పంపాడా లేదా? లూకా సువార్త మార్కు సువార్తలో ఉంది. ఆయిల్ రాసి నూనె రాసి ప్రార్థన చేయండి అన్నప్పుడు ఈయన కూడా ఆ 12 మంది శిష్యులతో పాటు వెళ్ళి సేవ చేశాడంట. అనేక మంది రోగులను బాగు చేశాడంట, వాక్యం చెప్పాడంట. కానీ మరి ఏం చేస్తున్నాం? వాక్యం చెప్పేవాళ్ళమే మోసాలు, అబద్ధం, తనకు తాను హెచ్చించుకుంటున్నాం.
తనకు తాను హెచ్చించుకొని ఆ 12 మందిలో నాకు ట్రెజరర్షిప్ ఇచ్చాడు కాబట్టి నేను ట్రెజరర్ను కాబట్టి నేను ఏమైనా చేయొచ్చు అనుకున్నాడు. మరి ఏం జరిగిందో, అతనికి అన్ని అధికారాలు ఉన్నాయి. ఈ జోధా అనే అతను చాలా యాక్టివ్గా ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు, తేవటం కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు. అవును నేను అప్పగిస్తాను అని ఎందుకు ఒప్పుకున్నాడో ఒప్పుకున్నాడు. కానీ నువ్వురా పలానా చోటకని అక్కడికి పిలిపించి ఆ డబ్బు ఇచ్చారు అతనికి. ఆ డబ్బు తీసుకోవటం ఎలా ఇచ్చారు అనుకున్నారా? డబ్బు చేత్తో మర్యాదకి ఇవ్వాల. ఇచ్చాను చూడండి, పొలం అయితే కొన్నాడంట, కానీ ప్రభువుని సిలువ వేసేసిన తర్వాత గుర్తుకొస్తుంది అతనికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకొచ్చి ఏం చేశాడు? ఆ 30 వెండి నాణెములు మళ్ళా పట్టుకొచ్చేసాడంట. ఎక్కడికి? ఈ యాజకుల దగ్గరికి, ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల యొద్దకు మరలా తెచ్చి ఇచ్చాడంట. ఇస్తే వాళ్ళు ఏమన్నారో చూడండి. అతనే అంటున్నాడు, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పాను. దానికి అర్థం క్రింద ఏమిచ్చాడంటే నీతిమంతుని రక్తము అని పాఠాంతరము అని ఇచ్చాడు. ఆ నీతిమంతుని యొక్క రక్తానికి నేను మీ దగ్గర డబ్బులు తీసుకుని కొన్నాను, నేను పాపము చేశాను అని ఎక్కడ చెప్తున్నాడు? దేవుడి దగ్గర చెప్పట్లా. ఎక్కడ చెప్తున్నాడండి? మనుషుల దగ్గర చెప్తున్నాడు, ప్రధాన యాజకుల దగ్గర చెప్తున్నాడు. వెళ్ళి ఎక్కడ చెప్పాలి అసలు? యేసయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను పేతురు గారు ఒప్పుకున్నాడు కదా, అయ్యా నేను తప్పు చేశాను, నేను మిమ్మల్ని అప్పగించా, ఇదిగో ఈ డబ్బులు నాకు వద్దయ్యా, నేను వాళ్ళకే పారేస్తున్నాను, నన్ను క్షమించవా, నన్ను క్షమించవా ప్రభువా అని అడిగితే అతనికి తెలుసు యేసు ప్రభు ఎంత జాలి కలిగిన వాడో, ఎంత కృప కలిగిన వాడో, ఎంత ప్రేమామయుడు అతనికి తెలుసు. ఎవరు పాపము చేసినా, అతను దొంగ అయినా, వ్యభిచారైనా, హంతకుడైనా, ఎలాంటి దోషి అయినా, అయ్యా ఇక నేను చెయ్యను పాపము అని అడిగినప్పుడు ఆయన క్షమిస్తారు. కానీ ఇతను అడగకుండా తనకు తాను నిర్ణయం తీసుకొని మనుషుల దగ్గరికి వెళ్ళి బాధ చెప్పుకుంటున్నాడు. మనుషులు cannot do anything, no man can do anything, but God can do everything. మనుషులు ఏమి చేయలేరు, కానీ దేవుడు చేస్తాడు సమస్తము. మనకి మేలు చేసేది దేవుడే, కీడు చేసేది మానవులే. వాళ్ళు ఏమన్నారు ఆ మానవులు చదవండి. వారు దానితో మాకేమి, నీవే చూచుకోనమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేశాడంట. పోయంట ఉరి పెట్టుకున్నాడంట. అప్పుడు ఏం చేశారంట ప్రధాన యాజకులు? ఆ వెండి నాణెములు తీసుకొని రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయ తగదని చెప్పుకొనిరి. చూశారండి, ఒక నీతిమంతుని యొక్క డబ్బు విలువ 30 వెండి నాణ్యాలకు కొని అమ్మి దాన్ని ఎవరికి అర్హత లేనట్టుగా వాళ్ళకి తెలుసు, మేము చేస్తుంది తప్పే అని తెలిసి కూడా కొంతమంది బయటికి రాలేరు. వాళ్ళు ఇంకేం చేస్తున్నారంట, కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతి పెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. రక్తపు పొలం అనబడుచున్నది. తెలుగులో బాగుంది మాట. ఒక్కొక్క మాట చదువుతా ఉన్నప్పుడు యేసుప్రభు పక్షంగా జరిగిన మంచి ఉంది. మంచి చేసిన వాళ్ళు ఇప్పుడు పేతురు గారు మంచి చేశాడు, బ్రతికాడా లేదా? పరలోకంలో సింహాసనం దగ్గర ఉన్నాడు. మరి ఇతను ఎక్కడున్నాడు ఇప్పుడు? నరకంలోకి వెళ్ళిపోయాడు యోధా గారు. సాతాను వచ్చంట ఈ యోధా గారు ఫెయిల్యూర్ అయిపోయాడు. ఇక దేవుడు నన్ను క్షమించడు. దేవుని యొక్క ప్రేమ తెలిసినప్పటికీ ఆ విధంగా అనుకొని ఏం చేశాడు? ఆలోచన సాతాన్ని తీసుకొచ్చి హృదయంలో పెట్టుకున్నాడు. అప్పుడు డెవిల్ ఏం చేసిందంట, the devil took Judas up in the air, పైకి తీసుకెళ్ళిపోయిందంట గాల్లో జోదా గారిని డెవిల్ వచ్చి. అండ్ డాష్డ్ his body, ఆ శరీరాన్ని డాష్ చేశాడంట. యాక్సిడెంట్ ఎట్లా? On the ground after strangling him, గొంతుకు పిసకటం అంట. అది చేశాడంట దుష్టుడు యోధా గారిని. అలా చేసి కొట్టాడంట. సాతానే చంపినట్టు ఉంది బైబిల్లో. అతను అంతటికి అతనికి వెళ్ళిపోయాడని మనం అనుకుంటున్నాం, కానీ చేసింది దుష్టుడే. చూడండి దుష్టుడికి ఎంత పవర్ ఉందో, దేవునికి ఎంత పవర్ ఉందో. దేవుడేమో దేవుని వైపు వెళితేనేమో పేతురు గారు రక్షించబడి చనిపోయి ఆయన సేవ చేశాడు, వేలాత్మలు రక్షించాడు, పరలోకంలో ఉన్నాడు. యోధా గారు దేవుణ్ణి దగ్గరికి వెళ్ళలేకపోయాడు, ఈ లోకరీత్యా ఏడ్చాడు, కానీ దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగలేదంట. దుష్టుడు అన్నాడంట, అయితే రా నా దగ్గరికి రా, నేను నిన్ను తీసుకెళ్ళిపోతానని తీసుకెళ్ళిపోయి అలాగే గాల్లో తీసుకెళ్ళిపోయి పడగొట్టేసి చంపేశాడు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన కొరకు దీవించునుగాక. అనారోగ్యంతో ఎవరైనా ఇళ్ల దగ్గర కానీ బయట కానీ దూర దేశం దూర విలేజెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఉండి ఉంటే వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాను. My lord, యేసు నామములో అనారోగ్యం నుంచి విడిపించండి, ఆరోగ్యవంతులుగా చేయండి. ఈ గ్రామం యొక్క విలేజెస్ యొక్క గోడల మీద, అడుగుల్లో, సందుల్లో ఎక్కడెక్కడ కూర్చున్నారో అనారోగ్యులు, లేకపోతే మంచాల్లో పడుకుని ఉన్నారో వాళ్ళందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాను. My lord, వారి మీదకి నీ కృపను పంపించి నీ రక్తముతో కడగండి వారిని, నీ కృపాక్షేమములు వారికి ఇచ్చి వారిని క్షేమముగా ఉంచండి. మా అందరి పేర్లు జీవగ్రంథములో వ్రాయండి my lord. యేసుక్రీస్తు యొక్క శక్తి కలిగిన నామములు అడిగి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్.
మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించవలసిన మా చిరునామా: J.Jayamma Wilson, Krupa Sannidhi, WRCC, door number 47-9-4, ESI hospital road, Gunadala 4, Vijayawada 520004, Krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్లు 87 90 92 85 98. మరి ఒక నెంబరు 93 96 80 80 26.